ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం బరంపూర్ గ్రామంలో దాదాపు 7 దశాబ్దాల తర్వాత పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు ఈ పంచాయతీకి జరిగిన ఎన్నికల్లో గ్రామస్తులు సర్పంచ్ను ఏకగ్రీవంగా ఎన్నుకుంటూ వచ్చారు. ఈసారి ఇద్దరు వ్యక్తులు పోటీ పడుతూ ఉండటంతో సర్పంచ్ స్థానానికి ఎన్నిక అనివార్యమైంది. బరంపూర్ గ్రామ పంచాయతీకి అనుబంధంగా మరో 3 గ్రామాలు మదునాపూర్, కొలాంగూడ, నర్సాపూర్ ఉన్నాయి. మూడో విడత ఎన్నికల్లో భాగంగా ఈ నెల 17న బరంపూర్ పంచాయతీకి ఎన్నికలు జరగనున్నాయి. ఈ సందర్భంగా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి మెస్రం దేవరావు, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి సిడాం లక్ష్మణ్ జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. గెలుపుపై ఇద్దరు అభ్యర్థులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. తమను గెలిపిస్తే గ్రామాభివృద్ధి కోసం పనిచేస్తామని హామీ ఇస్తున్నారు.
నా పేరు సిడాం లక్ష్మణ్. నేను మొదటిసారి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గ్రామ అభివృద్ధి కొరకు నేను నిలబడ్డా. సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరిస్తానని నిలబడ్డా ముందుకు.
మదనపూర్, బరంపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డా. ఈసారి 69 సంవత్సరాలయ అక్కడి నుంచి ఇప్పటి వరకు పోటీ జరగలే. ఇప్పుడు ఎలక్షన్ పోటీ జరుగుతుంది. ప్రజలు నన్ను గెలిపిస్తే అన్నిటికీ మంచిగా చేస్తా కొంచెమని.